ఆసియా కప్లో భాగంగా ఆదివారం భారత జట్టు పాకిస్తాన్ను చిత్తు చిత్తుగా ఓడించగా ఈ మ్యాచ్ ఫలితం కంటే హ్యాండ్ షేక్ వివాదమే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఈ మ్యాచ్లో భారత క్రికెట్ జట్టు పెహల్గాం ఉగ్రదాడికి నిరసన తెలిపింది. టాస్ దగ్గర నుంచి మ్యాచ్ పూర్తయ్యేంత వరకు పాక్ ఆటగాళ్లను కనీసం టీమిండియా పట్టించుకోలేదు. గతంలో ఇరు జట్లు తలపడినప్పుడు ఇరు జట్ల ఆటగాళ్లు ఒకరికొకరు పలకరించుకునేవారు, అదేవిధంగా షేక్ హ్యాండ్ ఇచ్చుకునేవారు. కానీ ఈసారి మాత్రం భారత ఆటగాళ్లు ఒక్కరు కూడా పాకిస్తాన్ ఆటగాళ్లను పలకరించలేదు, అదేవిధంగా హ్యాండ్ షేక్ ఇవ్వలేదు. తొలుత టాస్ సందర్భంగా భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ ఆగాతో కరచలనం చేసేందుకు నిరాకరించాడు. కనీసం అతని ముఖం కూడా చూడకుండానే సూర్యకుమార్ యాదవ్ డ్రెస్సింగ్ రూమ్కు వెళ్ళిపోయాడు. ఇదంతా కూడా ముందస్తు ప్రణాళికలో భాగంగానే జరిగింది. ఆ తర్వాత మ్యాచ్ ముగిసిన తర్వాత కూడా పాకిస్తాన్ ఆటగాళ్లకు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు భారత జట్టు నిరాకరించింది. అంతేకాకుండా పాక్ ప్లేయర్లు టీమిండియా డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్ళగా సహాయక సిబ్బంది తలుపులు మూసేసినట్లు తెలుస్తుంది. దీంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అసహనానికి లోనైంది. ఫలితంగా పోస్ట్ మ్యాచ్ అనంతరం కెప్టెన్ సల్మాన్ ఆగా కూడా ఆ ప్రజెంటేషన్ను బహిష్కరించాడు. విలేకరుల సమావేశంలో పాల్గొన్న పాక్ హెడ్ కోచ్ కూడా భారత ఆటగాళ్ల తమ పట్ల వ్యవహరించిన తీరుపైన అయితే బాధ కలిగించిందని చెప్పుకొచ్చాడు. ఈ హ్యాండ్ షేక్ వివాదం పైన ఏసీసీకి ఐసీసీకి ఫిర్యాదు చేసింది పీసీబీ. అంతేకాకుండా ఐసీసీ చర్యలు తీసుకోకపోతే తదుపరి యూఏఈతో మ్యాచ్ తాము ఆడమని బెదిరిస్తుంది పీసీబీ. ఈ క్రమంలో భారత క్రికెట్ జట్టు పైన ఐసీసీ చర్యలు తీసుకుంటుందా, అసలు రూల్స్ ఏం చెప్తున్నాయి ఓసారి చూద్దాం. ఆటగాళ్ళు తమ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే ఐసీసీ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. కానీ మ్యాచ్ ముగిసిన తర్వాత ఇరు జట్ల ఆటగాళ్ళు తప్పనిసరిగా షేక్ హ్యాండ్ ఇవ్వాలనే నిబంధన ఐసీసీ రూల్స్లో ఎక్కడ కూడా లేదు. షేక్ హ్యాండ్ అనేది క్రీడా స్ఫూర్తికి చిహ్నంగా మాత్రమే పరిగణిస్తారు. అదేమీ ఖచ్చితమైన రూల్ కాదు. కరచలనం చేయాలా వద్దా అన్నది పూర్తిగా వారి వ్యక్తిగత నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ఈ క్రమంలో భారత జట్టు పైన ఐసీసీ ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి అయితే అధికారం లేదని చెప్పుకోవచ్చు.